ఓకేనా? రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె ప్రారంభమైంది. మొదటి రోజు 45 నుంచి 50 మున్సిపాలిటీల్లో సమ్మె జరుగుతూ ఉంది. నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆదివారం అయినప్పటికీ సమ్మె ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని మంత్రి గారు సానుకూల ప్రకటనలు చేయటం కాదు, స్పష్టంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలను 36వ నంబర్ జీవో ప్రకారం పెంచాలి. వెంటనే ఆర్థిక మంత్రితో మాట్లాడి ఉభయలు కార్మిక సంఘాలని చర్చలకు పిలిచి జీతాల పెంపుకు సంబంధించినటువంటిది స్పష్టంగా ప్రకటించాలి. అట్లాగే సంక్షేమ పథకాలకు సంబంధించి మరలా మేము తర్వాత మాట్లాడతాం సంక్షేమ పథకాలు అనే దాటవేత కాకుండా ఈ సందర్భంగానే షరతులు లేకుండా మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేసే ప్రకటన కూడా చేయాలి. మూడోది, ఇంజనీరింగ్ కార్మికుల కేటగిరీల నిర్ణయంలో గతంలోనే తెలుగుదేశం హయాంలోనే పొరపాట్లు జరిగాయి. ఆ తర్వాత వైసీపీ అసలు పట్టించుకోలేదు. కాబట్టి 7 ఏళ్లుగా ఇంజనీరింగ్ కార్మికులు రావాల్సిన జీతాలు పొందక కుటుంబాలు పస్తులతో గడపాల్సి వస్తూ ఉంది. కాబట్టి కేటగిరీలో జరిగినటువంటి తప్పుల్ని సరిచేసే పని కూడా ఈ సందర్భంగానే చేయాలి. వీటితో పాటు గత 17 రోజుల సందర్భంగా వ్రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, రిటైర్మెంట్ బెనిఫిట్స్, దాన సంస్కారాలకు ఆర్థిక సహాయం పెంపు, ఎక్స్గ్రేషియో పెంపు, వీటికి సంబంధించిన జీవోలు ఎప్పుడు జారీ చేస్తారు? ఇప్పుడు ఏడాది కాలంగా ఈ ప్రభుత్వం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాం. 2 నెలలుగా మంత్రి గారు కానీ అధికారులు కానీ కోరారని చెప్పి సమ్మెను వాయిదా వేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు హడావిడిగా మేము సమ్మెలోకి వెళ్తామంటే మంత్రి గారు మేము సానుకూలంగా ఉన్నాం జీతాలు పెంచడానికి అని చెప్పి సానుభూతి మాటలు చెప్తున్నారు. కావాల్సింది సానుభూతి కాదు, జీతాలు ఎప్పుడు పెంచుతారు, ఏ రోజు నుంచి పెంచుతారు, మిగతా డిమాండ్లకు సంబంధించినటువంటిది స్పష్టత ఇవ్వండి ఇప్పటికైనా. కానీ కార్మికులు శాంతియుతంగా సమ్మె చేస్తూ ఉంటే వీళ్ళపైన అధికారులను పంపించో లేకపోతే ఇతరుల ద్వారానో రాజకీయ నాయకుల ద్వారానో బెదిరింపులు దిగాలని చేస్తే ఎక్కడైనా మా కార్మికులను తొలగిస్తామని బెదిరించి నోటీసులు ఇచ్చి బెదిరించే పని అయితే అంతకంతకి రెట్టింపు పోరాటాన్ని ఉధృతం చేస్తాం. అవసరమైతే పారిశుద్ధ్య కార్మికులు కూడా వెంటనే సమ్మెలో దించి ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తాను. K Umamaheswararao, AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.